నరేంద్ర మోడీ నిలదీయాలే, చెప్పాలి నరేంద్ర మోడీ ఎందుకో. ఇవాళ బీసీ సంఘాలు ఎవడు మాట్లాడినా ఎవడు మాట్లాడినా మీ ప్రధానమంత్రి వద్దు ఎందుకు చేస్తలేవంటే మేము చెయ్యం రా సన్నాసి, నీ ప్రధానమంత్రి చేస్తలేడు, మీ ప్రధానమంత్రి మీ మేలు కోరుతున్నాడని నువ్వు నమ్ముతున్నావా? లేకుంటే నువ్వు ప్రధానమంత్రికి ఎదురు తిరుగు, మేము కూడా ఎదురు తిరుగుతాం, అప్పుడు చేస్తాం. మీరు ప్రధానమంత్రితో పోరాడండి, మేము చేస్తాం, మీరు చెప్పినట్టు మేము చేస్తామని చెప్పాల్సిన అవసరం అవసరం మీ పైన ఉంది. కాబట్టి నేను చెప్తా ఉన్నా, నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీని నిలదీయకుండా మీరు చేసుకుంటూ పోయిన కాలం మీరు ఖచ్చితంగా ఇలాంటి అపనిందలు ఎదుర్కోక తప్పదు. ఒకసారి వెనక్కి మళ్ళీ చూడండి ప్రధానమంత్రి ఏం చేస్తా ఉన్నాడు. ఈ దేశంలో క్రీడల పరిస్థితి ఏంది, ఈ దేశంలో విద్యా పరిస్థితి ఏంది, ఈ దేశంలో ఉద్యోగాల పరిస్థితి ఏంది, ఈ దేశంలో బ్యాంకుల పరిస్థితి ఏంది, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థల ఇవాళ నేషనలైజ్డ్ ప్రాజెక్ట్స్ అన్ని, అంటే జాతీయ ఇందిరాగాంధీ లాంటి మహోన్నతమైనటువంటి దేశం అంటే దేశం ప్రాణత్యాగం చేసిన వాళ్ళు జాతీయ సంస్థలను నిర్మాణం చేస్తే వాటిని అన్నిటిని క్షణాల్లో అమ్మినటువంటి అమ్మినటువంటి ఖతర్నాక్ ప్రధాని, డేంజరస్ ప్రధాని ఇవన్నీ చేస్తూ ఉంటే కూడా మీరు నిద్రపోతా ఉన్నారు, కళ్ళు మూసుకొని పోతా ఉన్నారు అంటే మీరు ఏం చేస్తున్నారా? మీరు ఎందుకు తిప్పకొట్టలేకపోతున్నారు? ప్రజలకు వాస్తవం ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా దాని ద్వారా పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు సర్వే సర్వే పెట్టిరంటే మార్చిలో అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. బీసీ బిల్లు సీఎం సమక్షంలో ఈ మేరకు నేను ఏమంటే నేను ఒకటే ఒకటి చెప్తున్నా, మీరు నరేంద్ర మోడీని నిలదీయకుండా, నరేంద్ర మోడీని ఉరికించి ఉరికిలాడించకుండా, నరేంద్ర మోడీని చీల్చి చెండాడకుండా మీరు ఏమి చేసినా మీరు సక్సెస్ గారు గుర్తుపెట్టుకోండి. ఎందుకే అరే ఈ దేశ ప్రధాని కులగణన వద్దంటున్నాడు, ఈ దేశ ప్రధాని కులగణన వద్దంటున్నాడు, మీకు నిజంగా ఎందుకు వద్దంటున్నాడు? మీరు కులగణన వద్దంటున్నాడు, కానీ ఈ దేశం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కులగణన చేయమంటా ఉన్నారు. ఎందుకు చేయమంటారు వీళ్ళ చెప్పమండి. వీళ్ళని దానివల్ల లాభం ఉంటే ఎందుకు ప్రధానమంత్రిని వీళ్ళు అడుగుతలేరు? అంటే వీళ్ళ కుట్ర ఏంది అంటే ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ నాయకులంతా అంటే బీసీ నాయకులంతా బీజేపీ పార్టీకి అమ్ముడ పోయిర్రా అని అడుగుతా ఉన్నా. తీన్మార్ మల్లన్న యొక్క సంగతి ఏంది? ఇలా వీళ్ళంతా బీజేపీతోని ఇలా ఆర్ కృష్ణ ఎక్కడున్నాడా? ఆర్ కృష్ణ ఏడున్నాడు? మందకృష్ణ ఏడున్నాడు? ఎవని కనుసంధానంలో పనిచేస్తా ఉన్నారు? ఎవరి కోసం కుట్రలు చేస్తా ఉన్నారు? మందకృష్ణ కుట్రదారుడు అని నేను ఎప్పుడు చెప్పినా. ఇలా మాదిగల పని కాదు, ఇలా మాలలెంబడి పడ్డాడు. మళ్ళా మా దాంట్లో కొంతమంది లుచ్చలను చీల్చి వాళ్ళను కూడా మందకృష్ణ క్యారిగట్టిన ఏమన్నంటే వేపకాయ ఎప్పుడు చేదుగానే ఉంటది, వేపకాయ చేదుగానే ఉంటది, దాన్ని నమ్మితే దాన్ని నమ్మితే జరిగే పరిణామాలు నేను ముందే చెప్పిన. కాంగ్రెస్ ఈ పిచ్చి కాంగ్రెస్ అబ్జర్వ్ చేయలేదు. మాదిగలకు కూడా తెలుసు. ఎందుకు మాదిగలకు తెలుసు కాబట్టే ఇవాళ వర్ధన్నపేటలో మందకృష్ణకు డిపాజిట్ రాలే, వర్ధన్నపేటలో మందకృష్ణకు డిపాజిట్ రాలే. ఇవాళ మాదిగలు ఎక్కువగా ఉండే మదిరలో మందకృష్ణ నిలబడితే కూడా డిపాజిట్లు రాలే. ఎవడో సన్నాసి ఇద్దరు ముగ్గురు తప్ప. ఆ విషయం కూడా తెలిసినటువంటి ఆ విషయం తెలిసినటువంటి కేసీఆర్ చాలా పక్కటి బందిగా పనిచేసిండు. నేను చెప్తున్నా, కేసీఆర్ కొన్ని తిరిగి రిపేర్ చేసుకొని తప్పులు చేసిండు తప్ప అడ్మినిస్ట్రేషన్లో కేసీఆర్ చాలా పకడ్బందీగా చేసిండు. అడ్మినిస్ట్రేషన్లో ఎవరిని ఎవరిని ఎక్కడ దొక్కాలో, ఎవరిని ఎక్కడ తొగ్గాలో అక్కడ దొక్కి ఎవరిని కూడా క్విక్ పిన్ డ్రాప్ సైలెంట్గా రాష్ట్రంలో పెట్టిండు. ఇలా ఏంది, మందకృష్ణ ముఖ్యమంత్రిని పట్టుకొని ఆట ఆడుతుంటే వణికిపోయిండే ముఖ్యమంత్రి తప్ప ఎక్కడ కూడా మందకృష్ణ కింద ముఖ్యమంత్రి చరిత్రలో మందకృష్ణకు ఒకనాడు మాట ఎదురు మాట్లాడిన చరిత్ర లేదు. నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి పద ఒక ధైర్యం, ఒక సాహసం ఉన్నోనికి పదవులు ఒక ఎంటికతో సమానం. ఎవడు తప్పు ఎవడు చెప్తే తప్పు చేసిన వాడిని తరమాట్లాడాలి. ఇలా కేసీఆర్ ఓడిపోతే ఓడిపోయొచ్చు కాక, కానీ ఎవరిని ఎక్కడ ఉంచాలనో అక్కడనే ఉంచాడు. కేసీఆర్ ఎవరిని ఎక్కడ ఉంచాలనో అక్కడనే ఉంచాడు అంటున్నా. లా అండ్ ఆర్డర్ పటిష్టంగా జరిగింది, ఎక్కడ కూడా సైలెన్స్, దోపిడీ మాత్రం అందరినీ సైలెంట్ పెట్టి దోపిడీ చేయడం వల్లనే ఇలా కేసీఆర్ ఓడిపోయాడు. కానీ లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ ఆర్డర్లో వెళ్ళిపోయింది. కాబట్టి నేను ఒకటే ఒకటి మీకు చెప్తా ఉన్నా, ఇప్పటికైనా ఇప్పటికైనా నరేంద్ర మోడీని మీరు తిప్పి కొట్టకపోతే, నరేంద్ర మోడీని కనుక మీరు తిప్పి కొట్టకపోతే, సింపుల్గా ఏం చేయకుండా, ఈ దేశంలో ఏమి చేయకుండా కాంగ్రెస్ చేసే ప్రతి పనిని వ్యతిరేకిస్తూ సింపుల్ అయ్యా, ఈ దేశంలో ప్రపంచంలో ఏ సన్నాసి కూడా అన్సైంటిఫిక్గా ప్రచారం చేయడు. ఒక మీద రెండు సార్లు ప్రధాని, మూడు సార్లు ముఖ్యమంత్రి, ఈ దేశంలో బాధ్యతాయుతమైనటువంటి ఒక వ్యక్తిలా ఉండాల్సినటువంటి ఈ ప్రధానమంత్రి అన్సైంటిఫిక్గా కాంగ్రెస్ గెలిస్తే బీసీ అంటే హిందువుల పుస్తల తాళ్ళు కూడా అమ్మేస్తారని చెప్పి అన్ అన్సైంటిఫిక్ అంటే యాభై సంవత్సరాలు ఎరతెరుపు లేకుండా పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద అన్ని అపనిందలేస్తే కూడా తిప్పి కొట్టలేక, నరేంద్ర మోడీని దుర్మాడలేక ఇలా నోరు మూసుకొని కూర్చున్నటువంటి కాంగ్రెస్ ఇలా పుంజ అయ్యిండు. ఇలా పుంజ అయ్యిండు అంటున్నా. సిక్స్ కొట్టినప్పుడు క్యాచ్ లేచింది, క్యాచ్ పట్టలేదు మీరు. రెండు మూడు సార్లు క్యాచ్లు ఇస్తున్నాడు, ప్రతిరోజు క్యాచ్లు క్యాచ్లు విడిచిపెడతా ఉన్నారు. వాడు పోయే వాడికి మ్యాచ్ని గెలిపిస్తాడు. ఇదే జరుగుతూ ఉన్నది. చాలా జాగ్రత్త పడకుండా ఇలా ఖచ్చితంగా నరేంద్ర మోడీ కుట్రలు పసిగట్టని మీరు వీళ్ళు మా మామూలు వాళ్ళ మీద మీ ప్రతాపం బంద్ చేసి ఇలా టోటల్గా అసలైనటువంటి ప్రమాదకరమైన నరేంద్ర మోడీని ఎదుర్కోకుండా మీరు ముందరికి పోరు అని నేను చెప్తా ఉన్నా. ఇలా ఖచ్చితంగా మీ తప్పులు మాత్రం అనేక తప్పులు, ఒక తప్పు చేసి అనేక సవరణలు, మళ్ళా తప్పు చేస్తారు నాలుగే ఖర్చుకుంటారు, తప్పు చేస్తారు నాలుగే ఖర్చుకుంటారు. ఎందుకయ్యా భయం అంత, ఎందుకు వణికిపోతా ఉన్నారు? ఏం చెయ్యని నరేంద్ర మోడీ దేవుడు అవుతా ఉంటే చేసిన మీరు దయ్యాలు ఎందుకు అవుతా ఉన్నారని నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీని.